హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. ఈరోజు న్యూ మోడల్ డిజైన్స్ వేసుకుందాము. వీడియో చూసేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా? పదమూడు చుక్కల ముగ్గు అండి. పదమూడు చుక్కలు సందు ఏడు వచ్చే వరకు పెట్టుకోండి. పదమూడు చుక్కలు సందు ఏడు వచ్చే వరకు చుక్కలు పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా గులాబీ ఫ్లవర్ ఉంటుంది కదా, గులాబీ ముగ్గు అంటారు కదా, గులాబీ ముగ్గు, ఇలా నాలుగు సైడ్లు గులాబీలు వేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సారీ, వీడియో కాల్ క్షమించండి, కొంచెం అది వీడియో తీస్తుంటే కొంచెం అటు ఇటు మూవ్ అయిందన్నమాట. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఏమనుకోకండి. ఇలా సైడ్స్ నాలుగు ఇలా నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోండి. మార్నింగ్ టైం చాలా బాగుంటుంది. ఏదైనా ఫెస్టివల్స్కి కూడా మీరు ఇలా మోడల్ వేసుకోవచ్చు అన్నమాట. చూడండి బాగున్నాయి కదా. ఇలానే సైడ్స్ మొత్తం కంప్లీట్గా ఇలానే వేసేసుకోండి. ఏదైనా ప్రతి ఫెస్టివల్స్కి మీరు ఇలాంటి ముగ్గులు వేసుకోవచ్చు. ఇందులో రంగోలీస్ ఇంకా వేసుకుంటే కలర్ఫుల్ అంటే కలర్ఫుల్గా ఉంటాయన్నమాట. ఇలా చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. డైలీ వేసుకోవచ్చు మీరు, ఫెస్టివల్స్కి వేసుకోవచ్చు, ఎప్పుడైనా మీరు ఈ ముగ్గు అనేది వేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి ఏమంటారు కదా అటు ఇటు కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా తొందరగా అయిపోయే ముగ్గు అన్నమాట ఇది. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. మా ఛానల్ కొత్తగా చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి సెంటర్ పార్ట్ ఇది కూడా అయిపోయింది, ఆల్మోస్ట్ ఫినిష్ అయింది. లాస్ట్ టచ్ అన్నమాట ఇది. చూడండి ఫినిష్ అవుతుందన్నమాట. చూడండి చాలా అంటే చాలా బాగుంది కదా. కలర్స్ ఫిల్ చేస్తే సూపర్గా ఉంటుంది. కలర్స్ ఫిల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి ఫైనల్గా డెకరేట్ చేసుకోండి. మనం ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు, మీకు తెలిసింది కదా. ఇలా వేసుకోండి, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. Thank you for watching. Bye.